మీ జగన్ ఒక్కడే ఒక్కడికి సాధ్యం కాదు. మీ జగన్ కు మీ ప్రతి గుండె తోడుగా నిలబడాలి. మీ జగన్ కు ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి అక్క చెల్లెమ్మ, ప్రతి అవ్వ తాత, ప్రతి తల్లి తండ్రి, ప్రతి రైతన్న కూడా మీ జగన్ కు తోడుగా స్టార్ క్యాంపెయినర్ గా బయటికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
నీ మొఖానికి దేవుడు సిగ్గెట్టలేదు బ్రో, కొంచెం కూడా పెట్టలా. చివరికి ఫోన్లు చేసి నువ్వు చెప్పాల్సింది ఏంటయ్యా అంటే, మీ బిడ్డను ఓడించడానికి పొత్తులు పెట్టుకుంటున్నారు, నాకు మీరే దిక్కు, మీరు లేకపోతే నేను అనాథనని చెప్పేసి ఏడుస్తున్నావు. నువ్వు పెద్ద పరిపాలకుడివి, నీ కింద మళ్ళీ భజన చేసేవాళ్ళు, మా అన్న మొగుడు మనగాడు అని చెప్పేసి. ఇగో ఫోన్లు చూసాం కదా, అలా ఏడుస్తావు. ఏమో ఇంకా ఏంటో అనుకున్నాను, ఎవడో ఫోన్ చేసాడేమో అనుకున్నా. నీ బిడ్డకి ఎవరు లేరని చెప్పేసి నువ్వు తగులుకున్నావు. అబ్బే, చేసింది చెప్పుకోవడం మానేసి ప్రతిపక్ష పార్టీల పని ఏడుతున్నావు చూసావు నువ్వు. ఎవరన్నా ఎన్నికలకు వెళ్ళేటప్పుడు ఇగో నేను ఈ పని చేశానే, నాకు ఓటు వేయండి, నేను రాష్ట్రానికి మేలు చేశాను, రాష్ట్రానికి మంచి చేశాను, కాబట్టి నాకు ఓటేసి నన్ను గెలిపిస్తే రాష్ట్రాన్ని మరికొంత ముందుకు తీసుకెళ్తానని చెప్పి మాట్లాడతారు. కానీ నువ్వేం మాట్లాడుతున్నావు అంటే, తెలుగుదేశం జనసేన పొత్తులు పెట్టుకున్నాయి, జాతీయ పార్టీలు కూడా ఆ పొత్తులో కలవడానికి సిద్ధంగా ఉన్నాయి, నాకు ఎవరు దిక్కు లేడు మీరు తప్పితేని, మీరు నన్ను గెలిపించండి మళ్ళీని, మిమ్మల్ని మళ్ళీ నాకించేస్తానని చెప్పని ఏడుతున్నావు. ఎంతకు మించిన దిక్కుమాలతనం సిగ్గుమాలతనం ఇంకోటి ఉండదేమో జగన్మోహన్ రెడ్డి. ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసుకుని అడుక్కోవడమే, ఏమి ఇంటర్నెట్ కాల్స్. కానీ మరి అట్లా నడుస్తుంది నీకు.